నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత శ్రీ పివిఆర్ శివకుమార్ గారు రచించిన కోడలు కొత్త తగ్గని అత్త అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ బొరుసు చంద్రరావు చంద్రకళ ఉగాది కథల పోటీలో బహుమతి పొంది 4 ఏప్రిల్ 2025లో సహరి వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. కోడల్ని మెచ్చే అత్త అంటూ ఈ భూప్రపంచకంలో ఉండదు. ఇటు చూడబోతే నువ్వు అమ్మనే మెచ్చని కూతురివి. అత్తలేని కాపురం నీకు రాసి పెట్టలేదు గనక ఆవిడ జీవితాంతం నువ్వు ఆవిడతో వేగుతూనే ఉండాలి. ఆవిడ ఏమన్నా సర్దుకుపోతూ నీ గడుగ్గాయితనంతో ఇన్నాళ్ళు నన్ను వేధించుకు తిన్నట్టు ఆ బక్క ప్రాణాన్ని మాత్రం తినకు సుమా అని కాపురానికి పంపే ముందు ప్రపంచంలోని అమ్మలందరికీ విరుద్ధమైన బోధ చేసింది కూతురు చురుకుదనం తెలిసిన తల్లి. బయటికి బక్క ప్రాణంలా కనిపించిన ముత్యాలమ్మలో మెతకతనం కనపడింది తప్ప మెతకతనాన్ని అభినయించిన గడుసుతనం గ్రహింపుకు రాలేదామెకి. అయ్యో, ఆయన ఇబ్బంది గమనించైనా అత్తమ్మతో సఖ్యంగానే ఉంటానమ్మా అని మాటిచ్చింది కోమలి మనసులోనే నవ్వుకుంటూ. మాఘమాసంలో వణుక్కుంటూ వచ్చిన కొత్త కోడల్ని చూసి ఉబిపోయింది ముత్యాలమ్మ. ఆహా, ఏం భయం, ఏం వణుకు! ఇవి కదా కొత్త కోడలకు ఉండవలసిన లక్షణాలు, ఇవి కదా అత్త మనసు మురిపించే మధుర క్షణాలు అని మురిసిపోయింది. ఆ వణుకు తగ్గటానికి నెల రోజులు పట్టింది కోమలికి. అప్పట్నుంచి చెమటలు పట్టించింది ముత్యాలమ్మకి. ఒక్క మాట కరుకుగా అనదు, అయితేనే ఒక్క పని ముట్టుకోదు మా అత్త. అన్నింటినీ నా మీదే రుద్దేస్తుంది. లేచినప్పటి నుండి అర్ధరాత్రి దాకా బొంగరంలా తిరిగి తిరిగి చెమటలు పడుతున్నాయి అంటూ ఇరుగు పొరుగు దగ్గర వాపోయింది కోమలి. ఒక్క మాట ఎదురు చెప్పదు, అయితేనే ఒక్క పని ముట్టుకోదు నా కోడలు. ఇప్పటికీ అన్నింటికీ నేనే చావాలి. వెనకటికి ఓ మెతకబారిన వెధవ గుర్రం వల్లే కుక్కని పెంచి దొంగలొస్తే తానే మురిగాడట. అలా ఉంది నా పరిస్థితి. కొత్త కోడలు ఇంటికొస్తే సగం పని తగ్గుతుందిగా అనుకున్నాను. తీరా చూడబోతే ఈవిడగారు వచ్చాక నా చాకిరి రెట్టింపు అయ్యింది. ప్రతి పని నాకు రాదు రాదు, మీరే మహాబాగు అంటూ నా మీదే రుద్దేస్తుంది. ఎంతసేపు గోళ్లకి పెదాలకి రంగులేసుకుంటూ కూర్చుంటుంది. కాపురానికి వచ్చినప్పుడు ఆ వణుకు చూసి మురిసిపోయాను. అది శీతాకాలం వణుకు అని గ్రహించడానికి ఎండాకాలం రావాల్సి వచ్చింది. ఎండలు ముదిరేసరికల్లా చెమటలతో చిటపటలాడుతూ ఆ చెమటలేవో పని చేయటం వల్ల పడుతున్నట్లు మీ దగ్గర మీ దగ్గర బిల్డప్లు ఇస్తోంది అంటూ అదే ఇరుగు పొరుగు దగ్గర వాపోయింది ముత్యాలమ్మ. కరెంటు ఖర్చు, ఇంటర్నెట్ ఇబ్బందులు లేని ఆ సజీవ టీవీ సీరియల్ ఇరుగు పొరుగులకి బోలెడు లీటర్ల మజా ఇచ్చింది. బోల్డ్గానే కోమలి దగ్గర అత్తని, అత్త దగ్గర కోమలిని అసమర్థిస్తూ, అంటే సమర్థించడానికి వ్యతిరేక పదమే అసమర్థించటం అన్నమాట.
వాళ్ళ మటుకు వాళ్ళ థ్రిల్ ఎంజాయ్ చేస్తున్నారు. ఇద్దరికిద్దరూ సమ ఉజ్జేలే కావటంతో ఎవరి పంతం వాళ్ళు మౌనంగానే సాధించుకుంటున్నారు అత్తాకోడళ్ళు. మాటలు బయటికి వినపడక, నిజానికి లోపల ఏం జరుగుతుందో తెలియక ఇరుగు పొరుగు వారికి పొట్టలు ఉబ్బిపోతున్నాయి. రెండు పూటల కుక్కర్ కూతలు, కంచాల మోతలు వినపడుతున్నాయి. కానీ ఎవరు వండి వారుస్తున్నారో మాత్రం వివరం అందటం లేదు. ఆ ఇంటికి వార్తాపత్రిక లేదు, అంటే పని మనిషి లేదు. కాబట్టి ఇంటి కబుర్లు బయటకు వచ్చే ఆయుధం లేదు. ఎవరు ముదురో ఎవరిది బెదురో బయట వారి అంచనాలకు అందటం లేదు. కోమలి పసుపు కుంకుమ, ముత్యాలమ్మ నోముల పంట అయిన కోదండరావు కోమలి కాపురానికి వచ్చిన కొద్ది రోజులకే కొంపలో ఎలుకా పిల్లి వ్యవహారం మొదలైందని పసికట్టేశాడు. టామ్ ఎవరో జెర్రీ ఎవరో మాత్రం అంత అర్రిబుర్రిగా తేల్చుకోలేకపోయాడు. పూట పూటకి వేషాలు మారుతున్నాయి. మరి అదృష్టం కలిసొచ్చి 6 నెలల ఆఫీసు పని మీద అమెరికా ట్రిప్ పడింది. ఇంట్లో తీర్పులు చెప్పే తలనొప్పి తాత్కాలికంగానైనా తగ్గిందనుకుంటూ మారు ఆలోచన లేకుండా అమెరికా చెక్కేశాడు కోదండరావు. దాంతో ఇప్పుడు ఆ ఇంట్లో ప్రస్తుతానికి అంపైర్ కూడా లేడు. ఆటగాళ్ళు కొట్టిందే సిక్సరు, వేసిందే బౌన్సరు, అంతా ఇష్టారాజ్యం. టాస్ కోసం ఎదురు చూసే ఇరు టీం కెప్టెన్లలాగా తూర్పు తెల్లవారిపోతున్నా ఎవరు ముందు ముసుగు తొలగించుకుని లేస్తారా, ఎవరు ముందు కాఫీ పెడతారా అని ఏ రోజుకా రోజు ఇద్దరికిద్దరు దుప్పటి ముసుగులో నుంచే ఒకరి మంచాన్నొకరు దొంగ చూపులు చూసుకుంటూ పడుకుంటున్నారు. అత్తాకోడళ్ల మధ్య టెస్ట్ మ్యాచ్లా సాగుతున్న అటువంటి ఆటకి ఓ రోజు బ్రేక్ పడింది. ఒకరోజు నిజంగానే ముత్యాలమ్మ పొద్దు పొద్దున్నే లేచి పని మొదలుపెట్టింది. కోమలి కంగారు పడింది. ఈ అత్తకి ఏమైంది అని, ఈ నగరానికి ఏమైంది అన్న లెవెల్లో దిగ్భ్రాంతి చెందుతూ దుప్పటి ముసుగు జారేలా విస్తుపోయింది. జారిన ముసుగులో నుంచి ఓరగా చూసేసరికి అత్తగారు ఎవరో బుట్ట మనిషితో బేరాలాడటం కనిపించింది. మీకోసమే ప్రత్యేకంగా తోటలో ఎంచుకున్న చెట్టు నుంచి పెద్ద రసాలు కోయించి చిన్న ముక్కలు కొట్టించి తెచ్చాను పెద్దమ్మగారు. ఈ బస్తాలోది మాగాయి కాయ. ఊట చూస్తే గంగమ్మ తల్లి దిగినట్టే. రేపు మా ఓడొచ్చి మాగాయికి ముక్కలు తరిగి పెడతాడు. మీ లెక్కకు సరిపడే కారం, ఆవపిండి, మెంతిపిండి, ఉప్పు కూడా దంపించి ఇదిగో ఈ యూరియా సంచీల్లో తెచ్చాను. నా పొలంలో పండిన నువ్వుల్ని మన ఊరి గానుగులో ఆడించిన పైరు నువ్వుల పప్పు నూనె 2 క్యాన్ల నిండా తెచ్చాను. లెక్కిప్పించారంటే సెలవు పుచ్చుకుంటాను అంటూ హడావుడి పడుతున్నాడు వచ్చినవాడు. సరేలేరా, చెప్పుల్లో కాళ్ళు పెట్టుకుని వస్తావు, ఆ కాళ్ళు కాస్త కడుక్కుని టిఫిను అది చేసి వెళ్ళు అంది అత్తగారు. అమ్మో, టిఫిను కాఫీ అనబాకండమ్మా, అవన్నీ ఏ హోటల్లో తిన్నా చవకలో తేలిపోతాను. మీ ఆతిథ్యం భరించలేనమ్మా, ఇచ్చే దాంట్లో సగం తెగ్గోసేస్తారు అన్నాడు. ఏడుసెవలేరా పిచ్చివాగుడు నువ్వును, కట్టుకుపోతావా సంపాదించిందంతా? కడుపుకి కమ్మగా తినాలిరా, హోటల్లో ఊరికే పెడతారా? అక్కడ ఇలాంటి ఇంటి వంట దొరుకుతుందా నీకు అంటూ వాడిని పెరటి వైపు తరిమేసింది ముత్యాలమ్మ.
టిఫిన్ తినందే లెక్క చేతిలో పడదన్న సత్యం తెలుసు కనుక ఊసురోమని కదిలాడు వాడు. చెవిని పడ్డ మాటలతో అర్థమైంది కోమలికి అత్తగారు ఆవకాయ పెడుతోందన్నమాట. దిగ్గున లేచింది. ఎవరొచ్చారు అత్తయ్య, ఏమిటి పొద్దున్నే హడావుడి పడిపోతున్నారు అడిగింది. కోడలు లేచి రావటం ముత్యాలమ్మకు కలిసి వచ్చింది. రాత్రి మిగిలిన చపాతీలు రెండు చిన్న చిన్న ముక్కలు చేసి చప్పున తిరగమూత వేసి పట్టుకురా, టిఫిన్ పెట్టాలి. మన ఊరు వాడేలే, ఏటా ఆవకాయ సీజన్లో కాయ ఇతర దినుసులు మన పల్లె నుంచి నమ్మకంగా తెచ్చిస్తాడు. అవకాశం దొరికిందన్నట్లు ఆర్డర్ వేసింది ముత్యాలమ్మ. వివరంగా చూసింది కోమలి. కంటపడ్డ మొక్కల బుట్ట, ఆ పక్కనే కాయల బస్తా, క్యానుల్లో నూనె. క్యా బాత్ హై, ఇంట్లో ఉన్నది ముగ్గురు మనుషులు, ఏం చేసుకుంటుంది ఇంత ఊరగాయ? అత్తగారు ప్రియా పచ్చళ్ళ ఫ్రాంచైజీ తీసుకుందా? విషయం ఏదో ఉందని అర్థమైపోయింది కోమలికి. ఆవకాయ చూడగానే అమ్మ గుర్తుకొచ్చేసింది. ఉత్తరాదిన ఉంటూ తెలుగుంటి ఊరగాయలు పెట్టుకోలేక అమ్మ పడే పాట్లు గుర్తొచ్చాయి. ఆంధ్ర నుంచి ఆమె తెప్పించుకునే బజార్ ఆవకాయ గుర్తుకొచ్చింది. తక్షణం మనసులో ఓ పథకం రూపుదిద్దుకుంది. గబగబా అత్తగారు చెప్పినట్లే చపాతీ పోహా తయారు చేసుకుని వచ్చేసింది. రాత్రి మిగిలిపోయిన చపాతీ ముక్కలు బలివ్వటానికి పొద్దున్నే అత్తమ్మకు భలే బకరా దొరికాడు అనుకుంటూ తను తప్పించుకున్నందుకు సంతోషిస్తూను బుట్టబాబు గుట్టు చప్పుడు కాకుండా ఆ పోహా గొంతులోకి నెట్టేసి ఇన్ని మంచినీళ్లు ఇన్ని కాఫీ నీళ్లు తాగేసి ముత్యాలమ్మ పలహారానికై మినహాయించుకున్నది పోగా మిగిలిన డబ్బు తీసుకుని బ్రతుకు జీవుడా అనుకుంటూ పారిపోయాడు. ముత్యాలమ్మ అరగంటలో స్నానం పానం ముగించుకుని ఆవకాయ కలపడానికి కూర్చుంది. అప్పటికే తాను తయారైపోయిన కోమలి ఒద్దికగా అత్త పక్కన చేరింది. అత్తయ్య గారు అంది. అంత ఒద్దిక వద్దులేమ్మా, విషయానికి వచ్చేయి అంది అత్తగారు. ఏం లేదు అత్తయ్య గారు, ప్రతి ఏడు మీరు ఇలా ఆవకాయ పెడుతూ ఉంటారా అడిగింది. అవునమ్మా, ఇది నాకు కాపురానికి వచ్చినప్పటి నుంచి అలవాటు, మా అత్తగారు నేర్పిన విద్య చెప్పింది ముత్యాలమ్మ. అమ్మో, మీరొక్కరే ఇంతలేసి కష్టం. అబ్బే, నాకు ఇదేం పెద్ద పని కాదమ్మా, ప్రతి ఏడు వేసవి మొదట్లో తప్పని పని. ఆవకాయ మాగాయ ఇవే కదమ్మా ఏడాది పొడుగునా మనకు చేతి నిండుగా వడ్డించుకోవటానికి, నోటి నిండుగా తినటానికి ఉండే భాగ్యం. మరే పని చేయకపోయినా ఇది తప్పదమ్మా చెప్పింది. కానీ మన ఒక్కరి కోసం ఇంత ఆవకాయ అవసరం ఉంటుందా అత్తయ్య? ఊరగాయ పెట్టడం అంటూ మొదలు పెడితే జాడీడు పెట్టినా ఒకటే శ్రమ, బానడి పెట్టినా ఒకటే శ్రమ. కాకపోతే అంతంత పెట్టగలిగితే తోటి వాళ్లకు సహాయపడ్డామన్న తృప్తి ఒకటి మిగులుతుంది కదా అంది. కళ్ళు తిరిగినట్లయింది కోమలికి, అత్తగారిలో ఇంత పరోపకార ఆలోచన కూడా ఉందా అని. వెంటనే తన ఆలోచన దాచుకుని తన పథకం గుర్తు తెచ్చుకుని అంది. ఇంత పని మీరొక్కరే చేసుకోవాలా? నాకు కొంత పని ఇవ్వండి అత్తయ్య గారు, మా అత్తగారు నేర్పిన విద్యను నేను చెప్పుకుంటాను అంది. అదేం భాగ్యం అమ్మా, నువ్వింకా నెల తప్పని కోడలివి.
ఆ ఏంటి? ఆహా, నా అభిప్రాయం కాపురానికి వచ్చి నెల కూడా దాటని కొత్త కోడలివి అని. పని చెప్పే రోజులు ముందున్నాయిలే అంది. పర్వాలేదు అత్తయ్య గారు, పని చేయకుండానే రోజు గడుస్తోందా? అయినా రోజువారీ పనులు కాదు కదా, ఇంతింత ఆవకాయ వేస్తున్నప్పుడు ఎంతో కొంత సహాయం చేయలేనా అంది కోమలి. ఎందుకు చేయలేవు? సహాయం నాకు కావాలి. నీ సహాయం ఆవకాయ పెట్టడం పూర్తయ్యాక ఉంటుందిలే అంది. పెట్టటం పూర్తయ్యాక ఉండే పని తిని పెట్టడమేగా, ముసిముసిగా నవ్వుకుంది కోమలి. తప్పకుండా అత్తయ్య గారు, మీరేం చెప్పినా నేను రెడీ అనేసింది. అన్నట్టు మీ వాళ్ళు ఆవకాయ అది వేసుకుంటారా అమ్మా అడిగింది అత్తగారు. ఆహా, అత్తగారు స్వయంగా నడిచొస్తోంది తన ఉచ్చులోకి అనుకుంది కోమలి. లేదు అత్తయ్య గారు, వాళ్ళకి ఆ నార్త్లో మంచి మామిడికాయ దొరకదు. మన వరంగల్లు కారం, ఆవపిండి, మెంతిపిండి మంచివి దొరకవు. అందుకే వాళ్ళు బజారు పచ్చళ్ళు తెప్పించుకుని అసంతృప్తి పడుతూ ఉంటారు అంది కోమలి. అయ్యో, ఈ ఏడాది నుంచి మనమే పంపుదాము ఆవకాయ మాగాయ కూడా అంది అత్తగారు. ఆహా, పారేను నా పథకము అనుకుంది కోమలి. పైకి మాత్రం, అమ్మో మీరెంత మంచివారు అత్తయ్య గారు, కానీ వియ్యపురాలి చేత ఆవకాయ పెట్టించుకోవటం మా అమ్మకి ఇష్టం ఉండదేమో, మర్యాద కాదనేస్తుంది అంది కోమలి. ఎంత మాట, ఆవిడకు తీసుకోవటం మర్యాద కాకపోవచ్చు, మనకి మటుకు ఇవ్వటమే మర్యాద. నువ్వు నచ్చ చెప్పు, తప్పకుండా పంపుదాము. మా వాళ్ళకి ఏడాదికి సరిపడా పంపటం అంటే కష్టం అత్తయ్య గారు. ఎంత లేదన్నా 3 కిలోలు పడుతూ ఉంటుంది. అమ్మ, నాన్న, అన్నయ్య, వదిన, పిల్లలు లిస్టు చదివింది కోమలి. ఇష్షు, కుటుంబం లెక్క చెప్పకమ్మా, తప్పు, దిష్టి తగిలేను. నిండు సంసారం ఉండటము ఓ అదృష్టమే. ఎంత అవసరమైతే అంతా పంపుదాము. అయినా మా బంధు బలగానికి ఇరుక్కి పొరుక్కి ఇవ్వగా లేనిది మీ వాళ్ళొక్కళ్లే బరువైపోతారా అంది ముత్యాలమ్మ. మీరంతగా అంటూ ఉంటే నేను మాత్రం ఎలా కాదనగలను? మా అమ్మకు సర్ది చెప్తాను, అలాగే పంపుదాము. అయితే మీరు ఇలాగే బంధువులందరికీ పంపుతూ ఉంటారా ప్రతి ఏడు అడిగింది కోమలి. క్రమం తప్పకుండా. తీసుకోవటానికి వాళ్ళు మొహమాట పడరా సంశయంగా అడిగింది. మనసులో మాత్రం అనుకుంది, వాళ్ళెవరికీ లేని మొహమాటం మా వాళ్ళు ఎందుకు నటించటం అని. మొహమాటం పడినా నేను ఊరుకుంటానా? ప్రియా వాడికన్నా పావు ధర చవకగా పంపుతాను, ఇంకేం అభ్యంతరం, ఇంకేం మొహమాటం? ధర సంగతి అలా ఉంచు, ఎంత పెట్టుకొన్నా ఇంటి రుచిని మించుతుందా బయట పచ్చడి అంది ముత్యాలమ్మ. చచ్చాను అనుకుంది కోమలి.
వ్యాపారమా తల్లి ఇది? కొత్త కస్టమర్లను పట్టావా అని మనసులో అనుకుని, బంధువుల దగ్గర డబ్బు తీసుకుంటారా అత్తగారు అంది. మనం తీసుకున్నదేమిటి, వాళ్లే ఇస్తారు. సీసాల మీద ధర వేసి మరీ పంపుతాం కదా. ఆహారంలోనూ వ్యవహారంలోనూ మొహమాటం ఉండకూడదు. మనం ఆహారం ఇస్తున్నాము, వాళ్ళు మొహమాటం లేకుండా తీసుకుంటున్నారు. ఇది వ్యవహారం. డబ్బు లేకుండా ఎలా? అయ్యో ఏమిటమ్మా అలాడేలా పడిపోయావు? నీకింకా ఈ ఆవకాయని బాటిళ్లలోకెత్తి లేబుళ్ళు రాసి బిల్లులు చేసి పంపే పనంతా ఇద్దామనుకుంటుంటేను. కోడలా, ఓ కోడలా అరుస్తూనే ఉంది ముత్యాలమ్మ. ఆవకాయ పంపటం వరకు బాగానే ఉంది, కానీ డబ్బిమ్మని అమ్మని ఎలా అడగాలో తోచక కోమలికి నిలువుగుడ్లు పండాయి. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.